సంగారెడ్డిలో తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయి భాషాను ఘనంగా సన్మానించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీలో బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులుగా సాయి భాష నూతనంగా ఎన్నికైన సందర్భంగా సంగారెడ్డి పట్టణ మరియు పీఎంకే యువసేన నాయకులు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సాయి భాష మీడియాతో మాట్లాడుతూ, నాపై ఎంతో నమ్మకంతో ఈ బాధ్యతను అప్పజెప్పిన జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య మరియు రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ గౌడ్లకు ధన్యవాదాలు తెలుపుతూ, విద్యార్థుల మరియు విద్యారంగంలోని సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో పీఎంకే యువసేన నాయకులు, జిల్లా విద్యార్థి సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విద్యార్థి సంఘం నాయకులు మరియు మరియు.
నాకు ఈరోజు సంగారెడ్డి జిల్లా అధ్యక్షుల నుంచి తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, విద్యార్థి సంఘం ఉపాధ్యక్షులుగా బాధ్యతలు అప్పచెప్పిన మా టైగర్ are Krishnanna గారికి మరియు రాష్ట్ర అధ్యక్షులు బీసీ విద్యార్థి సంఘం వేముల రామకృష్ణన్న గారికి, మరి అలాగే ప్రధానంగా ముఖ్యంగా మా జాతీయ విద్యార్థి సంఘం అధ్యక్షులు ర్యాగ అరుణన్న గారికి, మరియు అలాగే నాకు వెన్నంటూ ఉండి నాకు ఇంత గుర్తింపు తీసుకురావడానికి కారకులైన సంగారెడ్డి నియోజకవర్గంలో సంగారెడ్డి నియోజకవర్గంలో పట్నం మాణిక్యమన్న గారు కానీ, పట్నం రవి రవితేజన్న గారు కానీ, మరియు అలాగే పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులందరూ కూడా నాకు సహకరించి వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా నాకు ఈ గుర్తింపు వచ్చి నాకు ఇంత పెద్ద బాధ్యత రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా బాధ్యత అప్పచెప్పి, మరి అలాగే సంగారెడ్డి జిల్లా, మెదక్ జిల్లా, సిద్దిపేట జిల్లాకి సంబంధించిన ఇన్ఛార్జ్గా నన్నే నియమించినందుకు మరి వీళ్ళందరికీ కూడా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి అలాగే ఈరోజు ఇంత పెద్ద బాధ్యత అప్పచెప్పి నాపై నమ్మకం ఉంచి నాకు ఈ బాధ్యతనిచ్చిన వేముల రామకృష్ణ గారికి, ఆర్ కృష్ణ ఆర్ కృష్ణన్న గారికి, అరుణన్న గారికి మళ్ళొకసారి హృదయపూర్వక వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి అలాగే నిరంతరం విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల పోరాడతా వాళ్ళకు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని విని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా నిరంతరం విద్యార్థుల సమస్యల పట్ల ఎక్కడ విద్యార్థి సమస్య విద్యార్థికి సమస్య ఉన్నా నేను వెళ్ళి వాళ్ళ సమస్య పరిష్కరించడానికి నా పూర్తి సహకారం, నా పూర్తి సాయశక్తులను నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాగే ఈరోజు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు ఎన్నో ఉన్నాయి. కానీ పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇప్పటికీ ఏడు వేల కోట్లు రిలీజ్ చేయకుండా విద్యార్థులను తీవ్ర ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మేము ఒకటే కోరుతున్నాం, గత నాలుగు సంవత్సరాల సంధి ఉన్న కనీసం నాలుగు వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ అయినా రిలీజ్ చేసి విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు విముక్తి విముక్తి కలిగించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి అలాగే ఒకటే ఒక విషయం ఏంటంటున్నామంటే, ఈరోజు నాకు ఈ బాధ్యత వచ్చింది అని అంటే చిన్న స్థాయి బాధ్యత కాదు, జిల్లా స్థాయి అధికారుల దృష్టికి, రాష్ట్ర స్థాయి అధికారుల దృష్టికి, మరి అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకుల దృష్టికి ఈరోజు విద్యార్థుల సమస్యలు తీసుకుపోయి ఆ సమస్యలు పరిష్కారం కొరకై మేమందరం నిరంతరం విద్యార్థి నాయకులము, పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు ప్రతి ఒక్కరం కూడా మేమందరం ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొని మేమొక్కరం మేమందరం పోరాడి విద్యార్థుల సమస్యలు పరిష్కరించడానికై పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి అలాగే మూసి ప్రక్షాళన కొరకై లక్ష యాభై వేల కోట్ల రూపాయలను అమలు చేస్తూ విడుదల చేస్తున్నారు కదా, మరి ఏడు వేల కోట్లు పెండింగ్లు ఉన్న స్కూ పెండింగ్లు ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లని మరి రిలీజ్ చేయకుండా మరి ఎందుకట్లా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి మీరు ఒకసారి ఇబ్బంది విద్యార్థులనే ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు ఈ రోజు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రాక డిగ్రీ విద్యార్థులకు ఎగ్జామ్ రాయనీయకుండా ఉంటే వారు కాలేజీల బయటకు వచ్చి నిరసన తెలపాల్సిన పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. అధికార పార్టీ నాయకుల దగ్గరికి వస్తే వాళ్ళు మాట్లాడితే కూడా హామీ ఇచ్చి ఇయ్యనట్టు, మరి వాళ్ళు చెప్పి చెప్పనట్టు చెప్పినా కూడా మరి విద్యార్థులకైతే అక్కడ న్యాయం జరుగుతుందా జరుగుతుందా జరగదా అనే సంగతి ఇక ఆ భగవంతునికి తెలిసినటువంటి విషయం. ఇక ఈరోజు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క సమస్యలు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు విద్యార్థుల సమస్యలు పరిష్కరించడానికై సహకరించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అలాగే మా ప్రత్యేక ప్ర ప్రధానమైన డిమాండ్లు ఏమున్నాయంటే, ఈరోజు పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో స్కాలర్షిప్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు. విద్యాశాఖ మంత్రిని ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటయ్యి పది నెలలు పూర్తి కావస్తుంది, అయినా కూడా విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయకపోవడం ఇది చాలా సిగ్గుచేటు. కాబట్టి మేము ఒకటే ఒకటి కోరుతున్నాం, వీలైనంత తొందరగా విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేసి విద్యార్థులకు సమస్యలు పరిష్కరించేలాగా మీరందరూ కూడా విద్యా అధికార పార్టీ నాయకులు కానీ అధికారులు కానీ తొందరగా దృష్టిలో తీసుకోవాలని చెప్పేసి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పుడు నాకు సహకరిస్తున్నటువంటి విద్యార్థి సంఘ నాయకులే కానీ, పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులే కానీ, విద్యార్థి సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు పోరాడుతున్న ప్రతి ఒక్కదానికి ప్రతిఫలంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తొందరలోనే ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి మళ్ళీ ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
మేము ఒకటే ఒకటి కోరుతున్నాం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతున్నాయో అవి తొందరలోనే పరిష్కరించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి మరి మా పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు కానీ, విద్యార్థి నాయకులు కానీ, మరి పత్రికా పత్రికా ప్రతినిధులు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా మరి ఇక్కడ నాకు సహకరిస్తున్నటువంటి సంగారెడ్డి నియోజకవర్గంలో, సంగారెడ్డి జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో సహకరిస్తున్నటువంటి విద్యా సంస్థలన్నిటి కూడా మళ్ళొక్కసారి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాము.